అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేస్తే మనం చెప్పే విషయాలు కొంతమందికైనా షేర్ అవుతాయి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఏదైతే మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ అడ్డుకుంటామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చెలో మెడికల్ కాలేజీలు అని చెప్పేసి ఒక పిలుపునివ్వడం జరిగింది. సో ఈరోజు పంతొమ్మిదో తారీఖున కనుక జిల్లాలో ఏవైతే మెడికల్ కాలేజీలు ఉంటాయో అక్కడికి విద్యార్థి విభాగ సంఘాల నాయకులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రజలతో కలుపుకొని ఆ నిరసన కార్యక్రమం అనేది ఆ కాలేజీల కాడికి వెళ్ళి చేస్తారు. అయితే నిరసన కార్యక్రమం చేసినంత మాత్రాన మరి ఈ ప్రైవేటీకరణలు ఆగుతాయా లేదనేది మనం చూడగలగాలి. ఆల్రెడీ నిన్నే చంద్రబాబు నాయుడు గారు టెండర్లకి పిలుపునివ్వటం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది మెడికల్ కాలేజీల మీద. సో ఇంత రచ్చ బయట నడుస్తూ ఉన్నా సరే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన మట్టుకు మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది వెనక్కి తీసుకునే ఉద్దేశం మీద కనబడతలేదు. సో అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం ఏంటంటే, మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఖచ్చితంగా నేను కూడా పార్టిసిపేట్ చేసి ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతామని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. సో ఏంటంటే నిర్ణయం అనేది వెనక్కి తీసుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి మెడికల్ కాలేజీల విషయంలో ఆయన కూడా రోడ్డెక్కి నిరసన కార్యక్రమాలు చేపట్టే పరిస్థితి ఉంది. అయితే ఏంటంటే ఇక్కడ ప్రైవేటీకరణకి అప్పచెప్తే ఈ కాలేజీలు కానివ్వండి, ఈ మెడికల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇవన్నీ కూడా పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వైద్యకాన్ని ఖర్చు లేకుండా అందించాలనుకున్నారో ఆ ఆశలు అడియాసలు అవుతాయి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నష్టపోరు. కానీ కేవలం ఏంటంటే మధ్యతరగతి వాళ్ళు, పేదలు మాత్రమే నష్టపోయే పరిస్థితి కనపడుతోంది. సో రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉండగా కేవలం ఒక మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటటువంటి మరి పెద్దగా ఆదాయం అయితే ఏముండదు. కానీ ఏంటంటే వాళ్ళు ఏదో ఒక విధంగా కార్పొరేట్ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు బాగుపడే విధంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. కానీ పేదల గురించి, మధ్యతరగతి వాళ్ళ గురించి అయితే ఆలోచించట ఆలోచించే పరిస్థితి అయితే కనిపించే పరిస్థితి లేదు. సో నిజంగా ఆరోగ్యశ్రీ బకాయిలు రెండు వేల కోట్లు అయిపోయినాయి అని చెప్పేసి ప్రైవేటు హాస్పిటల్స్ వైద్య సిబ్బంది అయినటువంటి శాఖకి లెటర్ కూడా రాయటం జరిగింది. సో రెండు వేల ఐదు వందల కోట్లు మాకు బకాయిలు ఉన్నారు, ఇక మేము ఆరోగ్యశ్రీ అనేది మేము కంటిన్యూ చేయలేం, మేమే ఈ ప్రైవేటు హాస్పిటల్స్ని నడపలేకపోతూ ఉన్నాం, మీరు మాకు వెంటనే అమౌంట్ ఏంటని చెప్పేసి వాళ్ళు కూడా ఈ ఆరోగ్యశ్రీ కంటిన్యూ చేయమని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది.